மல்லூர் தானம்மா மல்லூர் தானம்மா அல்லம்பள்ளி யாரானு

మానవత్వం కలిగిన ముఖ్యమంత్రి మనసున్న వ్యక్తి అధికారంలో ఉంటే ఏం జరుగుతుంది అనేది ఒక నిదర్శనం చేసి చూపించారు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చాలామందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆ ఆ రోజునటువంటి వైద్య సేవల ఖాళీ కవర్ వాళ్ళందరికీ కూడాను ఆర్థికంగా ఆదుకున్నారు ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేవు అయినప్పటికీ కూడాను ఈరోజు మా నియోజకంలో ముప్పై మందికి సుమారుగా ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలని ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పంపిణీ చేయడం జరిగింది వాళ్ళ ఆర్థికంగా వైద్య ఖర్చుల కోసం ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా ఇచ్చి ఆదుకునేందుకు నేను ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ప్రజల ఆరోగ్యం పట్ల మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది భవిష్యత్తులో కూడా వారికి కుటుంబానికి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది అందరికీ కవర్ అయ్యే విధంగా పెద్ద మొత్తంలో కవర్ అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది ప్రాణాళిక సిద్ధం చేస్తున్నాడు మీకు తెలియజేసుకుంటూ ఏదన్నా కా నేను కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఈ వైద్య కార్యక్రమాన్ని మనకు సాయం చేయడమే కాకుండా మిగిలిన సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఒక్క వ్యక్తికి అందాలని ఒక లక్ష్యం మహోన్నత లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారికి మన ఎన్డీఏ ప్రభుత్వానికి అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సవాల్సింది